సత్యం ప్రత్యక్షంగా తెలియబడుతుంది. డైరెక్ట్గా కళ్ళు అవసరం లేకుండా, చెవులు అవసరం లేకుండా, వాసన అవసరం లేకుండా ఇరవై నాలుగు గంటలు మీకు జీరో డిస్టెన్స్లో తెలియబోతుంది. ఏంటది? ఆత్మ అనేది కాదు. ఆత్మ తెలిస్తే అన్ని ఇక్కడ నుంచి చెప్తారా? కొంచెం పాపం వాళ్ళు ఆలోచించనివ్వండి. అదిగాక నేను ఎంతోమంది ఆత్మల గురించి మాట్లాడే చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి చెప్తున్నాను. స్పష్టత లేనప్పుడు భగవద్గీతలో జ్ఞానం గురించి జ్ఞానం గురించి చెప్పాడు. ఏమని చెప్పాడు? నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. జ్ఞానంతో సమానమైంది పవిత్రమైంది ఈ సృష్టిలో లేదు. తత్స్వయం యోగ సంసిద్ధ. అదే నిన్ను నువ్వు నువ్వు కోరుకున్న అత్యున్నతమైన స్థితికి, అంటే పరమాత్మగా మార్చేస్తుంది నిన్ను, పరబ్రహ్మగా మార్చేస్తుంది నిన్ను, శాశ్వతుడిగా నిన్ను మార్చేస్తుంది, మరణం లేని వాడిగా మార్చేస్తుంది, పరిమితి లేని వాడిగా మార్చేస్తుంది ఆ జ్ఞానమే. కానీ ఆ జ్ఞానం గురించి ఈ ఈ శ్లోకం జ్ఞానయోగం నాలుగో చాప్టర్లో, కానీ నాలుగో చాప్టర్ మొత్తం ఇటు నుంచి అటు ఎతికినా జ్ఞానం అంటే ఏంటో స్పష్టంగా చెప్పాల, వివరణ ఇవ్వాలా. పైపెచ్చి అంటాడు, ఏ జ్ఞానం తెలుసుకుంటే అందరిలో అందరిలో నిన్ను నీలో అందరిని చూడగలుగుతావు అన్నాడు. ఆ మాట అన్నాడు. కానీ జ్ఞానం అంటే ఏంటో చెప్పాల. ఏ జ్ఞానం తెలుసుకుంటే నిన్ను అందరిలో అందరిలో నిన్ను నీలో అందరినీ చూడగలుగుతావు అన్నాడు. ఏమర్థం అవుద్ది? అదేమంటే బాగా జ్ఞానం తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ ప్రమాణం చేసి ఇది చేసి కనుక్కో అన్నాడు. వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ భగవద్గీతలో? మరి అక్కడ లేదు. పైపెచ్చు అంటాడు, నువ్వు సరిగ్గా తెలుసుకోకపోయినా, తెలుసుకున్న దాని మీద శ్రద్ధ ఉండి నిలబెట్టుకోలేకపోయినా, ఒకవేళ శ్రద్ధ ఉండి కొంచెం తెలుసుకొని నిలబెట్టుకున్నా, తెలుసుకున్న దానిలో సందేహం ఉంటే, డౌట్ ఉంటే, సంశయాత్మ వినశ్యతి, అనుమానం గల మనసు ఉండగా నీలో ఉంటే పూర్తిగా నాశనం అయిపోతావు అన్నాడు. భయపెడుతున్నాను, నేను కొంచెం గట్టిగానే టఫ్గా మాట్లాడుతున్నా. అక్కడేమో జ్ఞానయోగంలో జ్ఞానం అంటే ఏం చెప్పడు, కానీ మరి నువ్వు తెలుసుకొని తెలుసుకోకపోయినా, తెలుసుకున్న దాన్ని శ్రద్ధతో నిలబెట్టుకోలేకపోయినా, ఒకవేళ శ్రద్ధ ఉండి నువ్వు తెలుసుకున్నా కూడా అందులో సందేహం ఉంటే పూర్తిగా నాశనం అయిపోతావు, నష్టపోతావు అని చెప్తే, మరి జ్ఞానం గురించి ఎక్కడ చెప్పాడు? జ్ఞానయోగంలో జ్ఞానం చెప్పకపోతే సరే ఏడో అధ్యాయం ఏం చెబుతాడు? జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః యజ్ఞాత్వా నేహ భూయో అన్యజ్ఞాతవ్యం అవశిష్యతే. జ్ఞాన విజ్ఞాన యోగంలో ఏమైనా చెప్పాడా అని అక్కడికి ఏడో అధ్యాయానికి వెళ్తే నీకు జ్ఞానాన్ని విజ్ఞానాన్ని కూడా సంపూర్ణంగా తెలియజేస్తున్నాను. ఏమి తెలుసుకుంటే ఇంకా ఏరే విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదో అది చెబుతున్నాను అన్నాడు. కానీ అది కూడా అక్కడ కూడా చెప్పలా. జ్ఞాన విజ్ఞాన యోగంలో కూడా స్పష్టంగా చెప్పలా. అపరా ప్రకృతి అంటాడు, పరాప్రకృతి అంటాడు, నా మొహం అంటాడు, మీ మొహం అంటాడు. అది కూడా అర్థం కాదు, నాకైతే అర్థం కాలేదు. మరి ఎక్కడ అర్థమయ్యేటట్టు చెప్పాడు? పదమూడు అధ్యాయంలో చెప్పాడు జ్ఞానం అంటే ఏంటని. ఇప్పుడు చెప్పండి ఒక ప్రశ్న అందరికీ. ఇదిగో ఇక నుంచి ఓర చూతా కూర్చున్నారంటే ఇంతమందిలో తెలివి లేదా, అనుభవం లేదా, వినలేదా ఇప్పుడు భగవద్గీత గురించి? ఈ రోజే ఈయన దగ్గర నుంచి వింటున్నారా? ఏం మాట్లాడరే ఒకదాన్ని కూడా? ఇప్పుడు చెప్పండి, భగవద్గీత ప్రకారం, as per Bhagavad Gita, what is the definition of జ్ఞానం?
నీలో అందరు నాలో నీలో అందరున్నారు, నాలో అందరు.
స్ట్రైట్గా అడుగుతున్నా.
నీలో అందరు ఉన్నారు, నాలో అందరు ఉన్నారు.
అది అర్థం కావాలా? నాకు అర్థం కావాలి.
నీలో అందరు ఉన్నారు, నాలో అందరు ఉన్నారు.
నీలో అందరూ నాలో అందరూ, కానీ తత్మ వాళ్ళకి అర్థమైందా? నీలో అందరు ఉన్నారు, నాలో అందరు ఉన్నారంట. నాకు అర్థం కావాలి. ఇంకేమన్నా బెటర్ ఆన్సర్? భగవద్గీత జ్ఞానము అని దేన్ని చెప్పింది? Question, definition. మీరు వద్దు, తొందరపడవద్దు, ఆపండి, ఆలోచించనేముంది. ఆలోచిస్తేనే తెలివి పెరుగుద్ది, ఆలోచిస్తేనే సందేహాలు పోతాయి.
క్షేత్రం క్షేత్రజ్ఞ.
అదే మన పదమూడవ అధ్యాయం.
అమ్మో మీరు అడ్వాన్స్గా ఉన్నారు, ఒక్క సెకండ్ ఆగండి.
పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములో క్షేత్రం అంటే శరీరము.
క్షేత్రము క్షేత్రం.
అయితే ఒక్క సెకండ్ ఆగండి. మీకు మీరు చాలా దగ్గరకు ఉన్నట్టున్నారు సమాధానానికి. తత్మ వాళ్ళు కూడా ఆలోచించాలి కదా, మీరు దగ్గరకు ఉన్నారు అందుకనే ఆపుతున్నా, ఏమనుకోవద్దు. అయితే నేను చెబుతా కాసేపు జనాల్ని కన్ఫ్యూజ్ చేయటానికి, జనాల్ని ఇంకా కన్ఫ్యూజ్ చేయటానికి. అమానిత్వం, అదంభిత్వం, అహింస, శాంతి, రాజ్యము, ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యం, ఆత్మనిగ్రహ, ఇంద్రియాదేశ వైరాగ్యం, అనహంకార ఏవచ జన్మమృత్యు జరావ్యాధి దుఃఖ దోషాను దర్శనం, ఆసక్తి అనభిసంగక పుత్రనార గృహ నిత్యంచ సముచితత్వం, ఇష్టానిత్యోపపైచి మైచ అనన్యయోగేన భక్తి అధియభిచారిణి వివిక్త చేసే శరీరత్వం మరతిరి జనసం అధ్యాత్మ జ్ఞాన నిశ్చిత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏ తద్జ్ఞానం ఇది ప్రోక్తం అజ్ఞానమైతతో అన్యథా. ఎందుకంత చదివాను తొందరగా? అన్ని విడివిడిగా చదివినా ఎక్స్ప్లెయిన్ చేసినా జనాలు గుర్తుండదు ఇన్ని పాయింట్లు. కానీ దాదాపు ఇరవై పాయింట్లు చెప్పాడు. ఎన్ని చెప్పి దీనిని జ్ఞానం అంటాడు? ఏమన్నా ఇరవై పాయింట్లు చెప్పి దీనిని జ్ఞానం అంటారా?
అజ్ఞానం అది అజ్ఞానం అజ్ఞానం.
అజ్ఞానమే కదా. ఇరవై దీన్ని జ్ఞానము, ఇది కాకుండా తత్మైన అజ్ఞానం అన్నాడు.
ఇది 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 అంతా మొత్తం అజ్ఞానము.
ఈ మొత్తం జ్ఞానం అన్నాడు అబ్బా బాబా.
లేదు లేదు, క్షేత్రానికి సంబంధించింది అదంతా, క్షేత్రజ్ఞునికి
భగవద్గీత చదవండి మీరు.
అంతే కానీ క్షేత్రానికి సంబంధించి
సంబంధించింది కాదు, క్షేత్రానికి సంబంధించింది.
ఏదో జ్ఞానమితి ప్రోక్తం అని నేను చెప్పేది, నేను భగవద్గీతలో చెప్పిన మాట ఇరవై పాయింట్లు చెప్పి దీనిని జ్ఞానం అంటారు, దీనిని జ్ఞానం అంటారు అని చెప్పాడు.
కరెక్ట్ కరెక్ట్.
ఆయన చెబుతుంది చాలా బెటర్ అండర్స్టాండింగ్ లో ఉంది. వీళ్ళందరికీ రాయనండి, కొంచెం కన్ఫ్యూజ్ అవనండి. కానీ అది చెప్పిన మనాళ్ళు ప్రతిదాన్ని పొగట్టం అలవాటు. ఇవన్నీ జ్ఞానం ఉన్నవాడి యొక్క లక్షణాలు, జ్ఞానం కాదు. జ్ఞానం ఉన్నవాడి లక్షణాలే కానీ జ్ఞానం అయితే కాదు.
కాదు కాదు.
మరి జ్ఞానం అనేది ఎక్కడుంది? ఇందాక చెప్పారే, ఇప్పుడు చెప్పండి నలుగురు కోసం. అందరు నిద్రపోతారు, కళ్ళు తెరుచుకొని నిద్రపోతున్నారు, నాకు తెలుసు. ఆ ఒక్కళ్ళన్నా ఒక ప్రశ్నకి ఆలోచన చేస్తున్నారా?
ఇది మొత్తం ఇవన్నీ మొత్తానికి ప్రకాశించేవాడు ఏదైతుందో అదే జ్ఞానం.
భగవద్గీత భాషలో చెప్పండి.
ఇది
జ్ఞానాగ్ని సర్వకర్మాణి
క్షేత్ర క్షేత్ర క్షేత్ర
దీన
భస్మాత్కృతే తథా.
కాదు కాదు,
దీన్ని చైతన్య ఈ ఈ యొక్క క్షేత్రాన్ని, ఈ యొక్క క్షేత్రానికి సంబంధించిన దాన్ని అన్నిటిని ప్రకాశించే ఏదైతే ప్రకాశిస్తుందో ఆ ప్రకాశించే దాన్ని జ్ఞానం అంటారు. శుద్ధపరిచే జ్ఞానం.
అది కూడా కాదు. అంతకన్నా స్పష్టంగా ఉంది అక్కడ, అంతకన్నా స్పష్టంగా ఉంది.
ఉండొచ్చు. నాకు
మీరు దగ్గరకు వచ్చారు, అంతకన్నా స్పష్టంగా ఉంది, స్పష్టంగా ఉంది. చెప్పండి, భగవద్గీత ప్రకారం జ్ఞానము అని దేన్ని నిర్వచించారు? డెఫినేషన్ ఇంగ్లీష్లో చెప్పాలంటే డెఫినేషన్.
చైతన్యం.
చైతన్య చెప్పనే చెప్తే కదా.
ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, వచ్చింది నోరే కదా. ఒక్క సింపుల్ భాషలో చెప్పాలంటే, సింపుల్ భాషలో అంటే అక్కడ ఉన్న భాష కాకుండా సింపుల్ భాషలో చెప్పాలంటే, నేను నాది, నేను నాది మధ్య తేడాన్ని గుర్తించేదే జ్ఞానము అని నా అభిప్రాయము అన్నాడు. నేను నాది, ఈ భాష వాడాలి అక్కడ, ఈ భాష వాడాల. ఈ శరీరం మొత్తాన్ని, శరీరంతో పాటు మనసు బుద్ధి ఎన్ని ఉన్నాయి కదా, ఈ మొత్తాన్ని, ఇది మారే శరీరము, మారే కళ్ళు, మారే మనసు, మారే బుద్ధి, ఈ అన్నింటిని కలిసి క్షేత్రము అంటాము. శరీరము మారే శరీరము, మారే కళ్ళు, మారే మనసు, మారే బుద్ధి, వీటన్నింటినీ కలిసి అందులో ఉన్న ఇష్టాయిష్టాలతో కలిసి అన్ని మారే అన్నింటిని కలిసి క్షేత్రము అంటాము.
క్షేత్రం
దీనిని ఎవరైతే తెలుసుకుంటున్నారో వాడిని క్షేత్రజ్ఞుడు అంటారు.
వాడు క్షేత్రజ్ఞుడు, క్షేత్రజ్ఞుడు అంటారు.
తెలుసుకునేవాడు క్షేత్రజ్ఞుడు అంటారు.
క్షేత్రజ్ఞుడు.
ఆ క్షేత్రజ్ఞుడికి, తెలుసుకునే క్షేత్రజ్ఞుడికి, తెలియబడే క్షేత్రానికి మధ్య తేడాను గుర్తించడమే జ్ఞానము అని నా అభిప్రాయము అన్నాడు. మరి భగవద్గీతలో వందల వేల పుస్తకాలు ఉన్నాయి. మీకు అవసరం లేదని పక్కన పారేశారో, లేకపోతే వింటమే అయితే అశ్రద్ధగా విన్నారో, వింటున్నప్పుడు కూడా నిద్రపోయారో నాకు తెలియదు. కానీ ఈ ఒక్క క్షణంలో నేను చెప్తే మాత్రం మీకు ఎక్కుద్దా? నిజంగా చెప్పండి, ఎక్కుద్దా?
మరి నేను నాది మధ్య మరి ఇప్పుడు అసలు జ్ఞానం వివరణ ఎక్కడుందో ఒకసారి చెప్పనా? కర్మయోగంలో జ్ఞానం గురించి ఉంటుంది ఎక్కడన్నా? కర్మయోగంలో మూడో అధ్యాయం నలభై రెండో శ్లోకంలో, ఇది భగవద్గీత కూడా రిఫర్ చేస్తున్నాను కాబట్టి భగవద్గీత శ్లోకాలు వాడుతున్నా, లేకపోతే భగవద్గీత శ్లోకాలు మనకి అవసరం లేదు. ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవాలంటే మీ తెలివి మీ అనుభవం చాలు. కాబట్టి ఇక్కడ ఎంతమంది ఉంటే ఇన్ని రకాల ఆర్గ్యుమెంట్లు తీసుకొచ్చి పెడతారని భగవద్గీతను కూడా సపోర్ట్ తెచ్చుకున్నా అంతే. Bhagavad Gita is written in a very confusing way. జ్ఞానయోగంలో విజ్ఞాన యోగంలో జ్ఞానం గురించి స్పష్టత లేనే లేదు. కర్మయోగంలో జ్ఞానం గురించి స్పష్టత ఉంది. మూడో అధ్యాయం నలభై రెండో శ్లోకంలో ఆ ఒక్క శ్లోకంలో ఏం చెప్పారో అందరూ చూద్దాం, కరెక్టో కాదో మీరే చెప్పండి. రెడీనా? ఎవరు చెప్తారు మూడో అధ్యాయం నలభై రెండో శ్లోకం? మూడో అధ్యాయం నలభై రెండో శ్లోకం. ఇంద్రియాణి
ఇంద్రియాణి ఇంద్రియేభ్య పరం వచ.
ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరః మనసస్తు పరా బుద్ధిః బుద్ధి పరతస్తు.
ఏ టూ స్పీడు జనాలకు అర్థం కాదు. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధే పరతస్తు సహా.
ఇంద్రియేభ్య పరం వచ. యో బుద్ధి
అంటే దీన్ని అర్థం చేసుకుంటూ వెళ్తాం. మూడు శ్లోకాలు వేస్ట్, అర్థం చేసుకోవాలి. ఏం చెప్పారు? మొట్టమొదటి లైను అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్కరు ఎటు చూసినా నేను మాట్లాడను, ఏ ఒక్కళ్ళు శరీరము కన్నా ఇంద్రియములు గొప్పవి అని చెప్పబడిను, అవునా కాదా చెప్పండి మీరే.
కరెక్ట్.
కళ్ళు లే కళ్ళు చెవులు లేకపోతే ఉదాహరణకి ఈ శరీరం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
లెఫ్ట్
కాబట్టి శరీరం కన్నా మారే శరీరం కన్నా ఇంద్రియాలు గొప్పవి.
ఇంద్రియాలు గొప్పవి.
ఇది మొదటి లైన్, మొదటి పాదం, మొదటి పాదం మనందరికి అనుభవంతో తెలిసింది. పర సో ఇంద్రియేభ్య పరం మనః, ఇంద్రియాల కన్నా మనసు గొప్పది. ఇప్పుడు మీ మనసు మీ మనసు ఇంట్లో అది చదువుకోవాలి ఇది చదువుకోవాలని టైం అయిపోతుందని అనుకుంటుంటే అమ్మ ఏమంటుందా అనుకో అంటుంటే నీ మనసు ఇంటి దగ్గర ఉంటే నీలో ఉన్న నేను ఇక్కడ ఉంటుందా అక్కడ ఉంటుందా?
గాలి కంటే వేగంగా పడుతుంది.
నీ మనసు ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు నా వైపు చూస్తున్నా నా మొహం నీకు కనపడుతుందా, నా మాటలు నీకు కనపడతాయా అంటే మనసు లేనప్పుడు చెవులు కళ్ళు చూసి కూడా చూడలేవు, చెవులు విని కూడా వినలేవు.
అక్కడ ఇంద్రియాలు పనిచేయవు.
కాబట్టి ఇంద్రియేభ్య పరం మనః, ఇంద్రియాల కన్నా మనసు శ్రేష్టమైంది, గొప్పదైంది. సరే, అసలు ఇక్కడ కూర్చోవాలా వెళ్ళిపోవాలా అనే అనుమానాలు వచ్చినాయి. రెండు రకాల ఆలోచనలు వచ్చినాయి నీకు. వచ్చినప్పుడు ఉండాలా పోవాలా అని డిసైడ్ చేసేది ఎవరు?
బుద్ధి నిర్ణయిస్తుంది, బుద్ధి నిర్ణయిస్తుంది, బుద్ధి నిర్ణయిస్తుంది.
బుద్ధి అనేది ఒకటి ఉందా లేదా? బుద్ధి ఉందా లేదా? సో సో బుద్ధి నిర్ణయాన్ని బట్టి మనసు నడుచుకుంటది. కాబట్టి మనసు గొప్పదా బుద్ధి గొప్పదా?
బుద్ధి ఈ రెండు ఇస్తుంది.
సో మనసస్తు పరా బుద్ధి. చూడండి, అని డౌట్ వస్తే అడగండి కానీ లేకపోతే మాట్లాడకండి ప్లీజ్. మనసస్తు పరా బుద్ధి, మనసు కన్నా మనసును నిర్దేశించి కంట్రోల్ చేసి డిసైడ్ చేసేది బుద్ధి ఇంకా శ్రేష్టమైనది. సరే, ఇంకా బుద్ధి సంగతి చెప్తే మీ అందరికి బుద్ధి ఉందా లేదా చెప్పండి. నిజంగా బుద్ధి లేక పనిచేసాను, ఇప్పుడు బుద్ధి వచ్చిందని ఎన్నిసార్లు అనుకున్నారు? అనుకున్నావా లేదా? అంటే బుద్ధి ఉన్న బుద్ధి, బుద్ధి లేని బుద్ధి. అటు ఇటు చూడకండి sir, be with me totally. బుద్ధి బుద్ధి లేక పనిచేశాను, ఇప్పుడు బుద్ధి వచ్చిందని ఎన్నిసార్లు అనుకోలేదు? అంటే నా బుద్ధి కూడా బుద్ధి లేని బుద్ధి ఉంది, బుద్ధి ఉన్న బుద్ధి ఉంది, తప్పుడు నిర్ణయాల వల్ల బాధపడుతున్న బుద్ధి ఉంది. కాబట్టి నా మారే బుద్ధి కన్నా యో బుద్ధే పరతస్తు సహా, అంటే ఈ మారే బుద్ధి కన్నా కూడా అతను ఇంకా శ్రేష్ఠుడు అన్నాడు. ఏమన్నాడు? అతను. అతను ఎవరతను? బాగా వినండి. ఈ మారే బుద్ధి కన్నా కూడా అతను ఇంకా శ్రేష్ఠుడు అని చెప్పబడింది.
ఆత్మ ఆత్మ ఆత్మ
ఆత్మ అనే పదం వాడద్దన్నానా? అన్నానా? గొంతు పిసుకుతానే కోపం వచ్చిందంటే. ఆత్మ అంటే ఆత్మ, ఎప్పుడో ఆత్మని మాట్లాడినట్టు ముఖం చూడండి, ముఖం వేసుకొని. ఆగండి ఆగండి. ఉద్దేశం అందరు ఇంకా బాగా అర్థం చేసుకోవాలని. చూడండి, నా ఒంట్లో బాగాలేదబ్బా, అందుకనే నాలుగు రోజులు సెలవు పెట్టాను. నా కళ్ళు సరి కనపడలేదు, అందుకని ట్రీట్మెంట్కి వెళ్ళాను. నా మనసు బాగాలేదబ్బా, నా మనసు బాగాలేదు, అందుకనే నిన్న నేను క్లాస్కి అటెండ్ కాలేదు. నా బుద్ధి మరి బుద్ధి లేక నిర్ణయం తీసుకుని ఇప్పుడు బుద్ధి వచ్చింది. నా బుద్ధి, నా మనసు, నా శరీరం, నా కళ్ళు అని చెప్పే నేను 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 అనేవాడు ఉన్నాడా లేడా? సో ఈ నేను అనేవాడు ఈ ఈ నాది నాది అనే అన్నిటికన్నా శ్రేష్ఠుడు. మరి అర్థమైందా? నాది అని చెప్పడానికి నేను అనే ఆధారంగా ఉన్నాడు. నా శరీరాన్ని, నా మనసుని, నా బుద్ధిని, నా కళ్ళని, నా డ్రెస్సుల్ని, నాది నాది అన్నిటి తెలుసుకునేది నేనే కదా. తెలుసుకునేవాడు నేను, ఆధారం నేను. మరి ఈ నేను ఎప్పుడన్నా ఎత్తు మారింది, లావు మారింది, బరువు మారింది, మనసు మారింది, బుద్ధి మారింది, అన్నీ మారుతున్నా సరే, అన్నీ మారుతున్నా సరే, చిన్నప్పుడు చిన్నప్పుడు ఒకటో తరగతి చదివేటప్పుడు మీరు మీ ఫోటో ఒకటి చూపిస్తే అప్పటి నుంచి మీ ఎత్తు మారింది, లావు మారింది, బరువు మారింది, మనసు మారింది, బుద్ధి మారింది, ఇష్టాయిష్టాలు మారింది, ఫ్రెండ్స్ మారారు, అన్నీ మారినా ఆ నేను వేరు ఈ నేను వేరు అంటారా?
నేను లేదు లేదు,
పది సంవత్సరాలు వచ్చిన తర్వాత మీ అప్పుడు మీ ఫోటో చూపిస్తే అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఎన్నో మారినాయి, ఎన్నో మారినాయి.
ఇది నేను
కాబట్టి నాది నాది అన్నీ మారినాయి, ఆ నేను వేరు ఈ నేను వేరు అంటారా? చిన్నప్పుడు ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడు ఆ నేనే ఈ నేను, ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆ నేనే ఈ నేను, పది సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ నేనే ఈ నేను. కానీ అప్పుడు మనసు ఇప్పుడు మనసు కాదు, అప్పుడు బుద్ధి ఇప్పుడు బుద్ధి కాదు, అప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ కాదు, అప్పుడు ఇష్టాయిష్టాలు ఇప్పుడు ఇష్టాయిష్టాలు కాదు. నాది నాది అన్ని మారినాయి, నాది నాది అన్ని మారుతున్నా ఆధారం ఉన్న నేను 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 అనేది ఎప్పుడు మార్పు చెందలేదు. అంటే మారే నాది అనేది ఏది సత్యం కాదు, నేను నేను అనేది మార్పు లేకుండా ఏదైతే ఉన్నదో అదే సత్యము, అదే సత్యము. నేను అనేది ఒక్కటే సత్యము.
మరి మారే మనుషుల్లో తేడా ఉంది, మారే బుద్ధుల్లో తేడా ఉంది. ఎప్పుడన్నా ఐదు నిమిషాలు కలుస్తుంది మనసులో. అందుకనే లవ్ నాలుగు రోజులు లవ్ అంటారు, ఐదు రోజులు ఇదైపోతుంది. ఆరు సంవత్సరాలు వెంటబడి పెళ్లి చేసుకొని ఆరు నెలల్లో భార్యను చంపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనసు మారుతుంది కాబట్టి, బుద్ధి మారుతుంది కాబట్టి. అవునా? శరీరం మారుతుంది, మనసు మారుతుంది, బుద్ధి మారుతుంది. కానీ నేను అనేది ఎప్పుడన్నా మారిందా? మరి మారే ఆటలో ఈ ఈ డ్రెస్ వేరు, నా డ్రెస్ వేరు. మారే డ్రెస్సులో తేడా ఉంది, మారే మనసులో తేడా ఉంది, మారే బుద్ధుల్లో తేడా ఉంది, మారే శరీరంలో తేడా ఉంది, మీసాలో తేడా ఉంది, జుట్టులో తేడా ఉంది, ఫ్రెండ్స్లో తేడా ఉంది, అన్నిట్లో తేడా ఉంది. నాది నాది అన్నిట్లో తేడా ఉంది. ఈ నేను మార్పు లేకుండా సత్యమై ఉంది, నీకు కూడా నేను అనేది ఆధారంగా మార్పు లేకుండా సత్యమై ఉంది. ఆ నేనుకి ఈ నేనుకి తేడా ఉందా? అందరిలోనూ నేను నేను అనేది ఇరవై నాలుగు గంటలు తెలియబడుతుంది. ఇరవై నాలుగు గంటలు తెలియబడుతుంది. ఇరవై నాలుగు గంటలు నేను నేను అని తెలియబడుతుంది. ఆ నేను ఎప్పుడన్నా మారిందా?
మారలేదు.
మార్పు లేని నేను ఏ ఇద్దరిలోనూ తేడా ఉంటుందా?
లేదు,
మరి నేను అనేదాన్ని మీ కళ్ళతో చూడగలరా?
లేదు,
మీరు మీరు చెవులతో వినగలరా? ఈ కళ్ళు నేను చూడలేవు, ఈ చెవులు నేను వినలేవు.
లేదు.
పంచేంద్రియాలకు తెలియబడదు నేను అనేది. కానీ నేను అనే ఆధారం లేకపోతే కళ్ళు పనిచేయవు. నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, నేను నడుస్తున్నాను, నేను అనే ఆధారం లేకుండా ఏ పని జరగదు. కానీ ఈ పంచేంద్రియాలు ఏది కూడా నేను గుర్తించలేవు. పంచేంద్రియాలకు అవ్యక్తంగా, పంచేంద్రియాలకు ఆధారంగా అందరిలో సమానంగా మార్పు లేకుండా సమంగా సత్యమై ఉన్నది. ఏమంటారు దాన్ని? సత్యం. ఏమంటారు? అందరిలో సమానంగా ఉన్న సత్యాన్ని ఏమంటారు? అందరిలో సమానంగా మార్పు లేకుండా పంచేంద్రియాలకు తెలియదు కాబట్టి నాకు తెలియదు అంటున్నారా? నేను అనేది మీకు తెలియట్లేదా? ఆఖరికి ఆ బుక్ మీద ఎందుకు రాసుకున్నా, ఎక్కడికి వెళ్ళి చూసుకుంటుంది అమ్మాయి అంటే బుగ్గ మీద ఏది ఉందో తెలియదు, మీ చెవిలో పోగు ఊడిపోయిందో లేదో మీకు తెలియదు. ఆఖరికి మీరు నా వైపు చూస్తుంటే మీరు డ్రెస్ ఎట్లా ఉంటుందంటే పొద్దున వేసుకున్నప్పుడు గుర్తుపెట్టుకొని అది తెచ్చుకోవాల్సిందే, కానీ ఇప్పుడు మీకు తెలియట్లా. ఏంటి నాది నాది అనేది ఏది అంతకుముందు పంచేంద్రియాలతో చూసి గుర్తించి లోపల పెట్టుకొని గుర్తు తెచ్చుకొని చెప్పేయే కానీ ప్రతిదీ ఏది అడిగినా మీరు అంతకుముందు కళ్ళతో చూసింది గుర్తుపెట్టుకున్నారు, చెవులతో విన్నది గుర్తుపెట్టుకున్నారు, వాసన చూసింది గుర్తుపెట్టుకున్నారు, రుచి చూసింది గుర్తుపెట్టుకున్నారు. ఏది అడిగినా మీ ఆరోగ్యం ఎట్లా ఉందంటే అంతకుముందు చూసిన దాన్ని బట్టి గుర్తు తెచ్చుకొని, మీ ఇంట్లో రిలేషన్స్ ఎట్లా ఉందంటే అంతకుముందు చూసిన దాన్ని గుర్తుపెట్టుకొని చెప్తారు. ఏది అడిగినా పంచేంద్రియాలతో తెచ్చుకున్న సమాచారాన్ని మీదే ఆధారపడి చెబుతున్నారు. కానీ ఏ ఒక్కటి పంచేంద్రియాలతో తెచ్చుకోకుండా ఏ దేన్ని సమాధానం చెప్పలేరు.
అవునా? అయితే నేను ఇప్పుడు చెప్పాల్సింది మర్చిపోయాను. ఒక్క నిమిషం ధ్యానం చేసుకొని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాను అని రెండు నిమిషాలు కళ్ళు మూసుకున్నాను అనుకోండి. నాకు డౌట్ వచ్చింది, నాకు డౌట్ వచ్చింది ఉన్నావా అని. నువ్వు ఉన్నావా లేదా డౌట్ వచ్చింది. ఉన్నావా అంటే అన్నాను, కళ్ళు మూసుకుని అన్నాను, ఎందుకంటే రెండు నిమిషాలు కాలేదు కదా ధ్యానం. ఉన్నావా అంటే ఈయన ఉన్నానని చెప్పడానికి చెవులతో కళ్ళతో చూసింది కానీ చెవులతో విన్నది కానీ వాసన చూసింది కానీ గుర్తు తెచ్చుకొని చెప్పాడా? డైరెక్ట్గా తెలియబట్టి చెప్పాడా? డైరెక్ట్గా తెలిసి తెలియపోతుందా? తెచ్చుకున్నదా?
డైరెక్ట్ తెలుస్తుంది.
సో పంచేంద్రియాల అవ్యక్తంగా ఇరవై నాలుగు గంటలు ప్రత్యక్షంగా ఉన్నది, తెలియబడుతున్నది. నీకు ఇరవై నాలుగు గంటలు తెలియబడుతున్నది, అది తెచ్చుకున్నది కాదు, ఉన్నది ఉండేది, ఉన్నది మార్పు లేదు కాబట్టి ఉండేది. తెచ్చుకున్నవన్నీ వచ్చిపోయాయే. ఆఖరికి నేను ఆడా నేను మగ అనేది కూడా ఇరవై నాలుగు గంటలు మీ మనసులో ఉండదు. కరెక్టేనా? చిన్నప్పుడు అసలు నేను ఆడ మగ అనేది కూడా తెలియదు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను ఆడా నేను మగ అనేది కూడా ఇరవై నాలుగు గంటలు మన దగ్గర ఉండదు. నేను నేను అనేది మాత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. కానీ నేను ఆడా నేను మగ అనేది కూడా సమయాన్ని బట్టి వచ్చిపోతుంది కానీ ఉండేది కాదు. అలాంటప్పుడు నేను అనేది ప్రత్యక్షంగా తెలియబడుతున్నది, పంచేంద్రియాల అవసరం లేకుండా అందరిలో ఉంది, సమానంగా ఉంది, మార్పు లేకుండా ఉంది. పంచేంద్రియాలకు అవ్యక్తంగా జీరో డిస్టెన్స్ లో ఉందా, కొంత దూరం ఉందా? నేను అనేది జీరో డిస్టెన్స్ లో ఉందా, ఏమైనా దూరంలో ఉందా? అన్ని మనసులకి జీరో డిస్టెన్స్ లోనే ఉంది. ఇంత దగ్గర పెట్టుకొని మార్పు లేని సత్యాన్ని, అందరిలో సమానంగా ఉన్న మార్పు లేని సత్యాన్ని ఏమంటున్నారు? మామూలుగా ఏమంటున్నారు? భగవంతుడని, పరమాత్మని. అందరిలో సమానంగా ఉన్నదాన్ని పరమాత్మ అంటారు, ఆత్మను.
ఆత్మ పరబ్రహ్మ.
అందరిలో సమానంగా ఉన్నదాన్ని పరమాత్మ అంటారు కానీ ఆత్మ అనరు.
ఆత్మ
నీలో వేరుగా నాలో వేరుగా, మీ బుద్ధులు వేరు. ఈ శరీరాన్ని నడిపించేది మనసే, ఆ శరీరాన్ని నడిపించేది ఆ మనసే. ఈ మనసుకి ఈ మనసుకు తేడా ఉంది. సో ఈ ఈ ఈ శరీరాన్ని నడిపించడానికి మూలం ఈ మనసులో ఉన్న ఇష్టాయిష్టాలు. అంటే జీవుడు అంటే జీవాత్మ, అంటే ఈ ఆత్మ వేరు ఈ ఆత్మ వేరు. కానీ నేను నేను అనేది పరమాత్మ అనాలి కానీ ఇండివిజువల్గా ఉన్న ఆత్మ అంటానికి వీలు లేదు. కానీ కరెక్టేనా? అర్థమవుతుందా? ఆత్మలు పట్టుకుంటే ఈ ఇవన్నీ దూరం అయిపోతాయి, సత్యం దూరం అయిపోద్ది. అయినా ఒక స్వామీజీ ఒక చోట కూర్చొని హిమాలయస్ నుంచి వచ్చాడంట. ఐదు వందల సంవత్సరాలు తపస్సు చేసి ఇంటికి వచ్చాడని చెప్తే ఆ ఊరు అక్కడ పేటంతా పరిచయం ఇది ప్రచారం అయిపోతే అక్కడ ఒక ఆయన కుర్రాడు రెండు నెలల్లో చచ్చిపోతావు, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో బతకని చెప్తే విపరీతమైన కుంగిపోతా ఉన్నాడు మనిషి. ఈ సంగతి తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చి ఇంతమంది సత్సంగులు వరుసను కూర్చున్నా కూడా వాళ్ళందరినీ తోసుకుంటూ వెళ్ళి స్వామీజీ కాళ్ళు పట్టుకున్నాడు. ఎట్టన్నా నన్ను కాపాడండి. ఏంటి ఏంటంటే ఏం లేదు, రెండు నెలలు చచ్చిపోతాను, నేను చావటం ఇష్టం లేదు, నన్ను బతికించండి, ఆ జీవితం అంతా మీకు సేవ చేసుకుంటాను అన్నాడు. అంటే స్వామీజీ, అరే don't worry, కూర్చో, ఈ స్టూల్ మీద కూర్చో, నువ్వు వరి అవ్వాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు అనగానే అతనికి ధైర్యం వచ్చేసింది. అందులో ఐదు వందల సంవత్సరాలు తపస్సు చేసుకుని వచ్చాడు ఆయన. అంటే ఏం లేదు బాబు, మార్పు మరణం అనే శరీరానికే కానీ నీ ఆత్మకి మరణం ఉండదు అంటే అతనికి అర్థం కాక ఏకాదిగా చూశాడు. ఇది అర్థం కాలేదు, మళ్ళీ అడిగాడు. మార్పు మార్పు నాశనం మరణం అనేది శరీరానికే కానీ నీ ఆత్మకి మరణం ఉండదు, మార్పు ఉండదు, నాశనం లేదు, నేనేం వరి అంటే అయినా కూడా అర్థం కాకుండా ఎట్లాకెళ్ళి చూశాడు. అయినా మూడోసారి చెప్పాడు. అయినా కూడా ఇంకేం ఎదురు మాట్లాడతాడు, ఇతనేమో చదువుకున్నవాడు కాదు, ఒక శ్లోకం కొడుతున్నాడు కాదు, అవునా? ఇంకేం మాట్లాడలేక మూడోసారి కూడా don't worry అనేసరికి వెళ్తా వెళ్తా సంతోషంగా ధైర్యంగా వెళ్తాడా? నా ఆత్మ అంట చావు ఉండదంట, నేనుండాలి నేనుండాలని ఇక్కడికి వచ్చాను కానీ నా ఆత్మ అంట ఉంటే ఎంత పోతే ఎంత అనుకుంటాడు. అర్థమైందా? ఎవరు కూడా నేనుండాలి నేనుండాలి అనుకున్నారు కానీ నా ఆత్మ ఉండాలని ఏ మనసు కోరుకోలేదు. తర్వాత ఇంకొక మాట చెప్తున్నానండి, ఏ ఒక్క మనసు కూడా ఏ ఒక్క మనసు కూడా ఎలాంటి పరిస్థితుల్లోనూ భరించలేని భరించలేని పరమ అసత్యం ఏంటంటే నేను తక్కువ అనేది. ఏ ఒక్క మనసు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా భరించలేని పరమ అసత్యం. నేను ఆపాలి ఇప్పుడు. ఈ సత్యం కన్నా అసత్యం కన్నా వాళ్ళ మాటలు ఎక్కువైపోయింది. శంకరాభరణం లాగా ఉండాలి నేను, ఆయన ఏదో మాట్లాడుకుంటూ లేచిపోతాడు. అంతకన్నా ఇంపార్టెంట్ అని అనుకుంటేనే వినాలి, అలాంటి వాళ్ళే కూర్చోవాలి. నేను నార్మల్ అయి ఉండొచ్చు, నేను ఏం పట్టించుకోకపోవచ్చు, ఇక్కడున్న వాళ్ళు పాటించే నియమాల్లో నేను పది వంతు కూడా పాటించను జీవితంలో. అందరూ committed people, any committed people is powerful person, but when it comes to the truth nothing is more important than that. Nothing is more important. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ గలవాడికి ఈ జ్ఞానం దొరుకుతుంది కానీ వేరే వాడికి కాదు. ఇన్ని రోజుల నుంచి మీరు భగవద్గీత నుంచి వింటున్నాను ఆత్మ పరమాత్మ అని జోరీగల్లాగా మాట్లాడుతుంటే ఏది ఏది కూడా తెలియకుండా.
లక్ష్మేశ్వరం చీరలు
అయితే ఇప్పుడు ఒకటే ప్రశ్న,
పల్లవ.
నేను అనే నేను అనే మార్పు లేని సత్యానికి మనం పేరు పెట్టుకున్న పేర్లే భగవాన్ అని, పరమాత్మ అని, పరబ్రహ్మ అని. ఇంకా బోల్డని పేర్లు ఉన్నాయి, అవి వద్దు ఇప్పటికే కన్ఫ్యూజన్. అల్లా అని కూడా అల్లా అని కూడా ముస్లిమ్స్ దీన్నే అంటారు. ఓకే, మరి యేసుక్రీస్తు ఏమో నేనే సత్యం అని చెప్పాడు. అంటే ఆయన శరీరం సత్యం అంటే ఎంత అసత్యం అవుతుంది అది. ఆయన ఏమన్నాడు? అరే ఎవరో వచ్చి కాళ్ళ మీద పడి నన్ను కాపాడండి అది అంటే, అరే నా భార్య పోయింది, నా పిల్లలు నన్ను వదిలేశారు, నా ఆస్తి పోయింది, విపరీతమైన డబ్బులో ఉన్నాను. అరే పిచ్చివాడా, నాది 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 అనేది ఏది సత్యం కాదు, నేను నేను అనేది ఒకటే సత్యం, నేనే సత్యం అనేది గుర్తించు అని చెప్తే ఏ క్రిస్టియన్ కూడా ఈ మాటకు అర్థం తెలుసుకున్నవాడు లేదు. నేను తప్ప ఇంకేది సత్యం కాదు. ఏ నేనైతే ఇరవై నాలుగు గంటలు నీ స్పృహలో ఉందో ఆ నేను మార్పు లేని సత్యం, అది ఒక్కటే గుర్తించు. అప్పుడు నేను తక్కువనే బాధ ఉండదు, నేనేమైపోతానని భయం ఉండదు. నేను తక్కువనే బాధ ఉండదు, మార్పు లేని తక్కువ ఎక్కడ ఉంది, నేను తక్కువనే బాధ ఉండదు, నేనేమైపోతానని భయం ఉండదు.